తిరుపతి జిల్లా chandragiri నియోజకవర్గంలో దామినేడు ఇందిరమ్మ ఇళ్లలో పోలీసులు భారీ స్థాయిలో cordon search నిర్వహించారు. ఈ తనిఖీల్లో ప్రతి ఇంటిని, అద్దె గదులను, వాహనాలను సక్రమంగా పరిశీలించి దామినేడు కాలనీ ప్రజలకు అవగాహన కల్పించారు. బయట ప్రాంతం నుంచి వచ్చే వ్యక్తులు ఎక్కువ శాతం వస్తూ ఉంటారని, ఎవరైనా అనుమానాస్పదంగా కనిపిస్తే సంబంధిత పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు చేయాలని తెలియజేశారు. ఎస్పీ సుబ్బారాయుడు అలాగే డీఎస్పీ ప్రసాద్ ఆదేశాల మేరకు cordon search నిర్వహించినట్లు సీఐ సునీల్ కుమార్ తెలిపారు. ఈ తనిఖీల్లో పోలీసులు పదిహేడు ద్విచక్ర వాహనాలు, పదమూడు ఆటోలు, ఒక కారును స్వాధీనం చేసుకున్నామన్నారు. వీటికి సంబంధించిన సరైన రికార్డులు సమర్పించలేకపోవడంతో వాహనాలను స్టేషన్కు తరలించారు. ఇటీవలే వరుస చోరీల నేపథ్యంలో ఈ ప్రత్యేక ఆపరేషన్ చేపట్టినట్లు పోలీసులు తెలిపారు.
ఈరోజు తిరుపతి జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు chandragiri డిఎస్పీ అయినటువంటి ప్రసాద్ సారు, తర్వాత మా స్టేషన్ సబ్ డివిజన్ నుంచి కొంతమంది సిబ్బందిని తీసుకొని ఎస్ఐలు మరియు మేము తిరుచానూరు ఏరియాలో ఉన్నటువంటి దామినేడు ఇందిరమ్మ గృహాలలో ఎక్కువగా ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయని, గంజాయి సంబంధించిన యాక్టివిటీస్ మరియు కొత్త వ్యక్తులు వచ్చి ఇక్కడ నివాసం తీసుకొని అనేకమైనటువంటి నేరాలకు పాల్పడుతున్న పాల్పడుతున్నాడన్నటువంటి వచ్చినటువంటి సమాచారంపై ఈరోజు అర్లీ అవర్స్లో cordon search చేయడం జరిగింది. అందులో భాగంగా మాకు మొత్తం ఇరవై టూ వీలర్స్, పదమూడు ఆటోస్, ఒక కారు, రికార్డ్స్ లేనటువంటి వెహికల్స్ దొరికినాయి. వాటన్నిటిని కూడా వెరిఫై చేసి అవి వాళ్ళకి సంబంధించిన రికార్డ్స్ ఉంటే ఇస్తాం, తెలియదంటే దాని మీద కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ కార్డన్ సెర్చ్లో భాగంగా ఒక దొంగతనం కేసులో ముద్దాయినటువంటి జోసెఫ్ అనే అతను మాకు దొరకడం జరిగింది. ఇతని మీద ఎన్బిడబ్ల్యూ చాలా రోజులుగా పెండింగ్ ఉంది కాబట్టి అతన్ని ఈరోజు ఈ కార్డన్ సెర్చ్లో భాగంగా అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ జరుగుతున్నటువంటి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు జరుగు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయినా కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కొత్త వ్యక్తులు, పాత కొత్త వ్యక్తులు ఎవరు వచ్చినా కూడా వారి యొక్క సమాచారాన్ని మాకు పోలీసులకు తెలియజేస్తే వారి యొక్క పేర్లను గోప్యంగా ఉంచడం జరుగుతుంది. కాబట్టి లోకల్గా ఉండేవాళ్ళు, పర్మనెంట్గా ఉండేవాళ్ళు, కొత్త వ్యక్తులు ఎవరు వచ్చినా, అనుమానాస్పద వ్యక్తులు ఎవరైనా వచ్చినా వారి గురించి వెంటనే సమాచారం అందించవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.